Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మీకు ఒక సూపర్బ్ laddu చూపిస్తున్నాను. అది dry fruit laddu అండి. చాలా tasty అండ్ ఆల్సో చాలా healthy అండి. సో దీంట్లో మనము యూస్ చేసే dry fruits అన్నీ కూడా ఎంతో చాలా healthy అండి. సో తప్పకుండా మీరు కూడా ఇలాంటి డ్రై ఫ్రూట్ని మీ చేతులతో మీరే చేసుకోండి sweet షాప్ స్టైల్లో. అండ్ మీకు టేస్ట్తో పాటు హెల్త్ రెండు కూడా అండ్ sweet, సో మూడు కలగలిపిన ఈ dry fruit లడ్డూని ప్రాసెస్ మొత్తం చూసేద్దాము. చాలా బాగుంటుంది. ముందుగా నేను దీనికి సంబంధించిన దాంట్లో డేట్స్ తీసుకున్నాను, ఖర్జూరా తీసుకున్నాను. నాకైతే లయన్ డేట్స్ అయితే చాలా బాగా నచ్చింది. సో దీంట్లో rich in dietary and also hundred percent natural nitro pack ఉంటుంది. And kilo calories ninety four point five ఉంటుంది. సో మీరు నచ్చిన డేట్స్ అయితే తీసుకోవచ్చు. నాకైతే ఈ డేట్స్ చాలా బాగా నచ్చాయి, ఎంతో స్మూత్గా కూడా ఉన్నాయి చూసారా. దీంట్ లోపల ఉండే సీడ్ అంతా తీసేసానండి. అండ్ ఇప్పుడు నేను దీనికోసం నేను రెడీ చేసుకున్న dry fruits అన్నిటినీ కూడా పీసెస్ని అన్నీ చూపిస్తున్నాను ఒక ఓవర్ వ్యూ లాగా. చూసేశారు కదా. ఇప్పుడు దీనికి నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఇది వచ్చేసి క్యాష్యూ పీసెస్, అంటే జీడిపప్పుని మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. అండ్ ఇది వాటర్ మిలన్ పీసెస్, ఇది పంకిన్ సీడ్స్ అండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది బాదం పీసెస్, బాదంని చిన్న చిన్నగా కట్ చేశాను. ఇది కిస్మిస్, సో కిస్మిస్ని కూడా చిన్న చిన్నగా కట్ చేశాను. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి పిస్తా పీసెస్ అండి. పిస్తాని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇది వచ్చేసి మనకి ఫైనల్లీ ఖర్జూరా. ఈ ఖర్జూరం లోపల ఉండే సీడ్ పార్ట్ అంతా కూడా తీసేసి చూసారా, ఇలాగ జస్ట్ మనకి తీయగానే వచ్చేస్తుంది. అలా సీడ్ పార్ట్ అంతా తీసేస్తే మనకి ఫైనల్లీ వన్ బౌల్ ఆఫ్ ఖర్జూరా అనేది వస్తుంది. సో ఇదే మనకి sweet అనమాట, న్యాచురల్ sweet. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని కడాయి కొద్దిగా వేడయ్యాక దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి వన్ బై వన్ మనం ఫ్రై చేద్దాము. ఫస్ట్ నేను కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకున్నాను. సో బాదంని మనం చిన్నగా, అంటే కలర్ అనేది కొద్దిగా పచ్చి వాసన అనేది పోయేలాగా ఒక టూ are three minutes మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అనేది చేసుకోవాలి. దాని తర్వాత దీంట్లో మనము క్యాష్యూ పీసెస్ అంటే జీడిపప్పును కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాము, దాన్ని కూడా ఒక two or three minutes fry చేయాలి. తర్వాత పిస్తా పీసెస్ని కూడా వేసేసాను, దాన్ని కూడా ఒక మీరు టూ are three minutes ఇలా మీరు వన్ బై వన్ అన్నిటినీ కూడా డ్రై ఫ్రూట్స్ని వేసేయాలండి. ఇప్పుడు మనము కిస్మిస్ని వేసేసాను. కిస్మిస్ని కూడా చూసేసారు కదా, చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి laddu అనేది చాలా ఈజీగా వస్తుంది. సో కిస్మిస్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు వాటర్ మిలాన్ సీడ్స్ని కూడా వేసేసి తర్వాత పంకిన్ సీడ్స్, సో రెండింటిని కూడా వేసేసి కొద్దిగా మీరు ఒక ఫోర్ మినిట్స్ పాటు ఫోర్ are five minutes పాటు ఫ్రై చేసుకొని ఎండు కొబ్బరి తురుమును కూడా వేసేయాలండి. ఇలా మీరు చిన్న చిన్నగా తురుముకొని వేసుకొని దీంట్లో లాస్ట్లో నేను గసగసాలు వేస్తున్నాను. సో గసగసాలని మీరు లాస్ట్లో ఫ్లేమ్ అనేది ఆఫ్ చేశాక ఒకసారి వేసుకొని కలుపుకోండి. అంతే, మనకి చూసారా ఎంత మంచిగా మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకున్నాను.
కొద్దిగా ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను సైడ్న. ఇప్పుడు నేను ఖర్జూరాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. మనం తీసుకున్న వన్ బౌల్ ఆఫ్ ఖర్జూరాన్ని మిక్సీ పట్టుకుంటే మనకి ఇలాగా మొత్తం కూడా కొద్ది కొద్దిగా మీరు మిక్సీ అనేది చేసుకుంటే ఫైనల్లీ మనము మిక్సీ జార్లో పెట్టుకుంటే ఇలా మనకి ఒక పేస్ట్ లాగా వస్తుంది. దీంట్లో మనము ఎటువంటి స్వీట్ని యాడ్ చేయట్లేదు కాబట్టి ఖర్జూరంతో వచ్చే స్వీట్నే మనము లైక్ యూజ్ చేస్తాము. ఇప్పుడు నేను అదే కడాయిలో కొద్దిగా నెయ్యి, అంటే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని, మీరు ఖర్జూరం బట్టి కొద్దిగా నెయ్యి అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నాకు వన్ బౌల్ ఆఫ్ ఖర్జూరాకి వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి అయితే పట్టింది. దీన్ని వేసుకున్నాక ఒకసారి ఆ నెయ్యి అనేది మొత్తం కూడా మనం వేసుకునే ఖర్జూరంకి, అంటే దీంట్లో ఉండే పచ్చి వాసన అంతా కూడా పోయేలాగా మీరు మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఒక టూ are three minutes ఇలా మీరు ఫ్రై అనేది చేసుకుంటే మనకి ఇలా ఒక ముద్దలాగా దీంట్లో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. అండ్ ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రోస్టెడ్ dry fruits అన్నీ ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, మళ్ళీ దీంట్లో ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఇది మొత్తం కూడా కలిసిపోతుంది. చూస్తున్నారా, మనకి laddu అనేది ఈజీగా ఫామ్ అయిపోవడానికి ఇట్లా కొద్దిగా మీరు స్మాష్ అనేది చేసుకోండి వీడియోలో చూపించినట్టు ఒక త్రీ మినిట్స్ పాటు. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటున్నాను. మనకి ఒక ముద్దలాగా మిశ్రమం అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారా, మనకి ఆ ఖర్జూర అనేది ఈ డ్రై ఫ్రూట్స్కి పట్టేస్తుంది. సో ఒకసారి నేను మళ్ళీ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. కొద్దిగా నెయ్యిని అంటించుకుంటూ ఇలా మీరు కలుపుకుంటే మీకు laddu అనేది ఈజీగా వచ్చేస్తుంది. నిమ్మకాయ అంత ఉండ తీసుకొని ఇలా మీరు లడ్డులాగా చేతితో ఒత్తేసుకుంటే, మీరు కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే చేసుకుంటే ఏంటంటే మనకి laddu అనేది ఈజీగా మోల్డ్ అవుతుంది. సో దీంట్లో వేసిన ఎవ్రీథింగ్ sweet అంటే న్యాచురల్ sweet ఖర్జూరా అండ్ dry fruits అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డుని మీరు sweet షాప్ స్టైల్లో ఇంట్లోనే తప్పకుండా ట్రై చేయండి. నేను తీసుకున్న క్వాంటిటీస్కి నాకైతే ఇన్ని లడ్డూస్ అయితే వచ్చాయి. సో చూసారా, నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను, ఎంతో స్మూత్ అండ్ tasty, చూస్తుంటేనే చాలా బాగుంది కదా. దీంట్లో హెల్త్కి చాలా యూజెస్ ఉన్నాయి కాబట్టి సో ప్రతిరోజు కూడా ఈ లడ్డూని తినడం వల్ల మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ dry fruit లడ్డూని మీరు ప్రతిరోజు తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరెన్నో కొత్త ఛానల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching Gruha kitchen.